సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పై కాంగ్రెస్ కార్యకర్తల దాడి ఘటనపై కేసు నమోదైంది. నలభై మందికి పైగా కాంగ్రెస్ కార్యకర్తలపై కేసులు నమోదు చేశారు పటాన్చెరు పోలీసులు. నిన్న ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా ధర్నా నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లోపలికి వెళ్లి గులాబీ రంగులో ఉన్న కుర్చీలు విరగొట్టారు. అక్కడ సీఎం రేవంత్ ఫోటో పెట్టారు. దీంతో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సిబ్బంది ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు. మరి కొంతమంది పైన కేసులు పెట్టే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో నిన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్పై దాడి జరిగింది. ఘటనపై పటాన్చెరు పోలీసులు కేసు నమోదు చేశారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నలభై మంది కార్యకర్తలపై మాత్రం ప్రస్తుతం అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. నిన్న పటాన్చెరు అంబేద్కర్ సర్కిల్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా కలిసి వారంతా కూడా ఎమ్మెల్యే పటాన్చెరు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డికి వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి మైపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కేవలం బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి తనతో పాటు చేరినటువంటి క్యాడర్ ఏదైతే ఉందో వారినే వెంటబెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చలామణి చేస్తున్నారు. అసలు అసలైన కాంగ్రెస్ పార్టీ జెండాలు మోసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని పట్టించుకోవడం లేదని చెప్పి వారంతా ఆరోపిస్తూ నిన్న ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల ఇరవై ఒకటిన కూడా బొల్లారంలో కూడా ఇటు ఎమ్మెల్యే అదేవిధంగా కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఆ చిన్న గొడవ జరిగింది. అయితే ఈ గొడవకు వైఖరికి నిరసనగానే అసలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి అసలు ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నాడో చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలో ఉంటే కనుక కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకోవాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని పటాన్చెరు నియోజకవర్గంలో కాపాడాలంటూ కూడా వారంతా కూడా నిన్న ధర్నా కార్యక్రమం నిర్వహించినటువంటి పరిస్థితి నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఉద్రి మైపాల్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసేందుకు కాంగ్రెస్ శ్రేణులు ప్రయత్నించారు. ఈ ప్రయత్నిస్తున్నటువంటి సందర్భంలో పోలీసులు అడ్డుకోవడంతో ఇటు పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తల మధ్య తీవ్ర తోపులాట అయితే జరిగింది. ఆ తర్వాత అనంతరం ఆ వారంతా కూడా రేవంత్ ఫోటో ఫ్రేమ్ పట్టుకుని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి ర్యాలీగా వెళ్ళడం వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పోలీసుల వలయాన్ని దాటుకొని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోనికి చొచ్చుకు వెళ్లారు. అక్కడ వెళ్ళిన తర్వాత cm revanth reddy ఫోటోను క్యాంప్ ఆఫీస్లో పెట్టిన తర్వాత అక్కడ క్యాంప్ ఆఫీస్లో ఉన్నటువంటి గులాబీ రంగు కుర్చీలు ఏవైతే ఉన్నాయో ఆ గులాబీ రంగు కుర్చీలన్నింటినీ కూడా వారంతా ధ్వంసం చేసి అక్కడ విరగొట్టారు. దీంతో ఎమ్మెల్యే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్పై ఆ దాడి ఘటనపై ఇటు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి కూడా నిన్న స్పందించారు. దాడి ఘటన తర్వాత ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చిన తర్వాత ఏది దాడి జరిగినటువంటి పరిస్థితిని ఆయన సమీక్షించిన తర్వాత ఇదంతా కూడా నీచ రాజకీయాలు జరుగుతున్నాయి, కేవలం కాట శ్రీనివాస్ గౌడే ఇదంతా చేస్తున్నారని చెప్పి ఆయన ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇటు కాట శ్రీనివాస్ కూడా అంతే ధీటుగా కౌంటర్ ఇచ్చారు. ఆ దొంగ ఓట్లతో గెలిచినటువంటి మైపాల్ రెడ్డిని నన్ను విమర్శించే హక్కు లేదని చెప్పి ఆయన కూడా ఆయనపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినటువంటి పరిస్థితి. అయితే ఈ పటాన్చెరు గొడవపై కూడా పీసీసీ ఓ కమిటీ వేసింది. ఆ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, అదేవిధంగా పీసీసీ కార్యదర్శి వినోద్ రెడ్డిలను అయితే ఈ కమిటీకి నియమించింది. ఘటనపై పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలంటూ కూడా ఆదేశించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో గ్రూపు తగాదాల వల్ల మాత్రం పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పి ఇటు రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరి అనుచరులకు వారు టికెట్లు ఇప్పించుకునే ప్రయత్నం చేసినట్టు చేస్తే కనుక మరోసారి ఈ గ్రూపు తగాదాలు బయటకు వచ్చే అవకాశం ఉండడంతో మాత్రం పార్టీ కూడా అలర్ట్ అయ్యింది. కెమెరామ్యాన్ రమేష్, శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా నుంచి.